హాయ్ అండి, సగ్గుబియ్యం హల్వా చేస్తున్నాను. ఒక 4 గంటల ముందు నానబెట్టిన సగ్గుబియ్యం చూపిస్తున్నాను మీకు. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుని 4 గంటలు ఫుల్గా నాననివ్వాలండి. వాటర్ పోసి నానివి మిక్సీ పట్టుకుందామండి. మిక్సీలో వేసి వీలైనంత మెత్తగా పట్టండి. ఈ కంటెస్టీలో పిండి పట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఒక గుప్పెడంత జీడిపప్పుని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని నెయ్యి ఎటెక్కింది కదండి, జీడిపప్పుని వేసి లైట్ గోల్డ్ కలర్ వరకు వచ్చే వరకు వేగించుకోవాలి. వేగిన జీడిపప్పుని పక్కన పెట్టుకుని ఒక కప్పు చక్కెర వేస్తున్నానండి. క్యారమెల్ కింద చేసుకోవాలి చక్కెరని, వాటర్ వేయకూడదు. క్యారమెల్ రెడీ అయిపోయింది కదండి. సగ్గుబియ్యం మిక్సీ పట్టాం కదా, అది వేసి కలుపుకుందాం. ఈ క్యారమెల్ ఇలా చేసుకోవడం వల్ల మనం సగ్గుబియ్యం వేయగానే హల్వా చాలా బాగుంటుందండి, కలర్ వస్తుంది. ఫుడ్ కలర్ ఏమి వేయక్కర్లేదు, ఇంకా ఇంత బాగా కలర్ వచ్చింది కదండి. అప్పుడప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఈ హల్వా ప్యాన్ నుండి సెపరేట్ అవ్వాలన్నమాట. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఒక 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసానండి. వేయించుకున్న జీడిపప్పును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందామండి. ఒక బౌల్ తీసుకుని ఇంకా బౌల్లోకి వేస్తున్నాను. హల్వా అయితే మాత్రం చాలా టేస్టీగా ఉందండి. ఇందులో ఫుడ్ కలర్ ఏం కలలేదు. Thanks for watching.